సకల కార్యసిద్ధికి సుందరకాండ. ఏ కార్యం నెరవేరాలన్నా నీకు సుందరకాండ ఉపయోగపడుతుంది. కానీ అసలైన కార్యం ఏమిటో తెలుసా? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడమే. అంటే సుందరకాండకి ఎక్కడా కూడా పులిస్టాప్ ఉండదండి. సుందరకాండ అంటే అర్థం ఏమిటంటే జీవిత పర్యంతము ఈ సుందర తత్వాన్ని తెలుసుకుని ఆచరణాత్మకం చేసుకుని అది తర్వాత తరాలకు కూడా అందిస్తూ అది కొనసాగాలి తప్ప సుందరకాండకి ఇది ఇక్కడతో ఇది ఆగిపోయింది, ఇంక అయిపోయింది సుందరకాండ అని ఎవరు చెప్పరు. అర్థమవుతుందా? అంటే సుందరకాండకి ఎక్కడైనా పులిస్టాప్ ఉంటుంది కానీ పులిస్టాప్ ఉండదు. కామా ఉంటుంది కానీ పులిస్టాప్ అనేటటువంటిది ఉండదు అని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి కామా అనేటటువంటిది ఎందుకుంటుంది? నీ తర్వాత కూడా నీ తర్వాత తరం వాళ్ళైనా ఆ అది దాన్ని అందిపుచ్చుకోవాలి. అందుకనే సుందరకాండలో ఏముందయ్యా? పరిపూర్ణమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమ.